నమస్తే, welcome to our channel. నమస్కారం మేడం.
నమస్తే అండి.
సో నిన్న రేవంత్ సర్కారు అనధికారిక కట్టడాల మీద కోడా జులిపిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా హైడ్రా అధికారులు నాగార్జునకి సంబంధించిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కూల్చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అంటే రెండు రాష్ట్రాల్లో కూడా చర్చనీయాంశం అవుతుంది. ఈ నేపథ్యంలో దీనిపైన Akbaruddin Owaisi స్పందించారు. అంటే మరి వీళ్ళందరికీ కూల్చేస్తున్నారు, ప్రభుత్వ కట్టడాలు కూడా మరి అనధికారికంగానే ఉన్నాయి, మరి వాటిని కూడా కూల్చేస్తారా అని చెప్పి ఆయన అడుగుతున్నారు. దీనిపై ఏం చెప్తారు మీరు?
అంటే ఓవైసీ నిన్న సడన్గా ఎందుకు బయటకు వచ్చారు ఎన్ కన్వెన్షన్ కూల్చేశాక? మొన్న యాక్చువల్గా అక్కడ చెరువు పరిధిలో ఉన్న బిల్డింగ్స్ అంటే ఫ్లాట్స్ అవి కూల్చేశారు కదా, అప్పుడేం మాట్లాడలేదు. నిన్న ఎన్ కన్వెన్షన్ కూల్చేశాక revanth reddy నాకు భగవద్గీతే ప్రమాణం, నేను ధర్మయుద్ధం చేస్తున్నాను అన్నాక నేను ఎవరిది కూడా ఉపేక్షించను, వాళ్ళు ఎంతటి వాళ్ళైనా ఎవరైనా అన్నాడు ఆయన. ఈయనకి భయం పట్టుకుందా? ఎందుకంటే ఈయన ఏమన్నాడు, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న అంటే ఇప్పుడు నెక్లెస్ రోడ్లో ఉండేది అవి కూల్చేస్తారా, జిహెచ్ఎంసి అది కొంటే కదా, తర్వాత హిమాయత్ సాగర్లో ఉండే గోల్ఫ్ కోర్టు అందులో ఐఏఎస్లు ఐపీఎస్లు గోల్ఫ్ ఆడతారు, దాన్ని కూల్చేస్తారా, ఇట్లా అన్నీ అడిగాడు ఆయన. ఎందుకు అడుగుతున్నాడు సడన్గా ఓవైసీ, ఎందుకు భయపడుతున్నాడు? ఎందుకంటే మీరు తీసుకుంటే కనుకైతే నిన్న ఆయన బండ్లగూడలోని ఫాతిమా కాలేజ్కి వెళ్ళారు ఆయన. అది ఎక్కడుందండి? కరెక్ట్గా చెరువుకు మధ్యలో ఉంది. అలాగే మీరు ఓల్డ్ సిటీలో కనుక చూసుకున్నారంటే ఓల్డ్ సిటీలో ఓవైసీ బ్రదర్స్ అందరూ కూడా చెరువులు కబ్జా చేసి వాళ్ళకి చాలా ఆస్తులన్నీ అలాగే వాళ్ళు చేసుకున్నారు. అంటే ఇవి మీరు ఏవి తీసుకున్నా కూడా చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, మరొకటి కావచ్చు, ఇవన్నీ కూడా ఆక్రమించేసి వీళ్ళందరూ కూడా అంటే రాజకీయ అండ చూసుకుని, ముఖ్యంగా గత 10 ఏళ్లలో అసలు కేసీఆర్ ఒక్కదాని మీద మాట్లాడాడండి? మాట్లాడలేదు. చేస్తాను చేస్తాను ఊరికే బీరాలు పలికాడు తప్ప ఒక్కటి కూడా కూల్చలేకపోయాడు. ఇవాళ revanth reddy వచ్చి కూల్చడం మొదలు పెట్టేసరికి వీళ్ళు ఏమంటున్నారు, మీ వాళ్లే ఉన్నారు కదా నలుగురు, గుత్తా సుఖేందర్ రెడ్డి ఉన్నాడు కదా, శ్రీనివాసరెడ్డి ఉన్నాడు కదా, ఇట్లా చెప్తూ వస్తున్నారు వాళ్ళు. వీళ్ళందరివి కూలుస్తారా అని అడుగుతున్నారు. కూలుస్తాడు, ఎందుకు కూల్చడు? revanth reddy తలుచుకుంటే ఇవాళ అందరివి కూలుస్తాడు. ఇప్పుడు revanth reddy చేయాల్సిన పని ఏంటంటే ఓవైసీకి సమాధానం ఇవ్వడానికైనా ఆయన స్వపక్షం విపక్షం అని చూడకుండా, ఏ పార్టీ అని చూడకుండా, ఏ ప్రాంతం వాళ్ళని చూడకుండా మొత్తం కూలగొట్టాలి. అప్పుడే revanth reddy నిజమైన నాయకుడని నిరూపించుకుంటాడు. అంటే ఇందులో ఏ కుట్రకోణం లేదు, revanth reddy ఎవరికి ఫేవర్ చేయడం లేదు. revanth reddy 10 ఏళ్ల క్రితం చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు. 10 ఏళ్ల క్రితం ఆయన అసెంబ్లీలో మాట్లాడాడు కదా, అప్పుడు తెలుగుదేశంలో ఉండగా. ఆ రోజు హరీష్ రావుకి అడిగాడు, ప్రశ్నించాడు ఆయన. ప్రశ్నించినప్పుడు చెప్పాడు, ఈ ఎన్కన్వెన్షన్ ఆ రోజు మాట్లాడాడు, ఈ చెరువులు కుంటలు ఇవన్నీ కూడా మొత్తం కబ్జా అయిపోయాయి అన్నాడు. ఇవాళ శాటిలైట్ ద్వారా ఆల్రెడీ 56 గుర్తించారు, ఇంకా ఎన్ని గుర్తిస్తారు? ఇంకా 100 పైగా ఉన్నాయంటున్నారు. 100 ఉన్నాయా ఇంకా ఎక్కువ ఉన్నాయా తెలియదు.
కాబట్టి ఏది తీసుకున్నా ఏం చేసినా కూడా revanth reddy ముందు మాత్రం చాలా పెద్ద ఛాలెంజ్ అయితే ఉంది. ఇవాళ ఓవైసీ ఎందుకు బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు? నిన్నటి వరకు బీఆర్ఎస్ సపోర్ట్ తోటి బతికిన పెద్ద మనిషి ఈరోజు రేవంత్ రెడ్డిని ఇది బీజేపీ కుట్ర, బీజేపీ వాళ్ళు చేయిస్తున్నారు అంటున్నాడు. బీజేపీకి రేవంత్ రెడ్డికి సంబంధం ఏముందండి? కాంగ్రెస్ వెళ్ళి బీజేపీతో కలుస్తుందా? కలవదుగా. ఇప్పుడు సెంటర్కి వెళ్ళి లేకపోతే ఇక్కడ ఉండగా మోదీ నాకు పెద్దన్న అంటే రాష్ట్రానికి నిధులు కావాలి కాబట్టి సత్సంబంధాలు పెట్టుకుంటాడు అంతవరకే. అంతేగాని తను వెళ్ళి బీజేపీతో అంటకాగడగా. ఇప్పుడు వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారు డే వన్ నుంచి మీకు గుర్తుంటే కనుకైతే revanth reddy బీజేపీలో కలిసిపోతాడు, revanth reddy తన ఎమ్మెల్యేలను తీసుకుని బీజేపీలోకి వెళ్ళిపోతాడు. మీరు గమనించండి, డే వన్ నుంచి ఇటు అసదుద్దీన్ ఓవైసీ కావచ్చు, అటు బీఆర్ఎస్ నేతలు కావచ్చు, అదే ప్రచారం చేస్తున్నారు, కేసీఆర్, కేటీఆర్ అందరూ కూడా. కానీ అంటే ఇక్కడ మీరు కనుక చూసుకుంటే ఇక్కడ ఎలాగ ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలి, ఎక్కడ తెలంగాణలో, అదేవిధంగా ఆంధ్రాలో ప్రభుత్వాన్ని ఎలా పడగొట్టాలి, అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ కేసీఆర్, ఇద్దరు కూడా ఆలోచిస్తుంది అదే. అందుకోసం వీళ్ళు ఎన్ని రకాలుగా కుట్రలు చేయాలో చేస్తున్నారు. కానీ ఇవాళ revanth reddy చేసిన పనులు ఏవైతే ఉన్నాయో ప్రజలకు ఇబ్బంది కలగకుండా, ఎందుకంటే వీటి వల్లే కదండి తాగునీరు లేదు, ఇంకొన్ని రోజులు పోతే తాగటానికి నీళ్లు ప్రతివాడు కొనుక్కోలేడు కదా. వీళ్ళందరూ డబ్బున్న వాళ్ళు కొనుక్కుంటారు. ఒక నాగార్జున కావచ్చు, ఒక ఓవైసీ కావచ్చు, ఒక కేసీఆర్ కావచ్చు, ఒక కేటీఆర్ కావచ్చు, వాళ్ళు they can spend money. వేరే సామాన్య మానవుడు కొనుక్కోలేడు కదా, ఎంత కొనుక్కుంటాడు నీళ్ళు, ఎన్ని రోజులు కొనుక్కుంటాడు? ఇప్పుడు ఈరోజు బెంగళూరు పరిస్థితి తీసుకుంటే ఎట్లా ఉంది, మన నీటి ఎద్దడి వచ్చింది మన సమ్మర్లో, మీకు తెలుసు. మహా మహా గేటెడ్ కమ్యూనిటీలో వెలువెలాడిపోయాయి, నీళ్లు కొనుక్కోవాల్సి వచ్చింది. కాబట్టి అటువంటి స్థితి మనకి రాకూడదు అనే ఒక ఉద్దేశంతో ఈరోజు revanth reddy ఈ పని చేస్తున్నారు. కాబట్టి దీన్ని అందరూ హర్షించండి, ప్రశ్నించడం కాదు. అంటే నువ్వు తప్పు చేయకపోతే నువ్వు ఎందుకు ప్రశ్నిస్తావు? నీ దాకా వస్తుందని భయంతో నువ్వు మాట్లాడుతున్నావు ఓవైసీ అని అడుగుతున్నావు ఇవాళ.
అంటే ఇప్పుడు నాగార్జున కాకుండా చాలామంది బీఆర్ఎస్కి సంబంధించిన నేతలు కూడా చాలా అక్రమ కట్టడాలు ఉన్నాయి అని అంటున్నారు. అసలు స్వపక్షమైన ఏ పార్టీ అయినా కూడా నేను వదలను, అందరివి అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో మొత్తం కూల్చేస్తానని చెప్పి కూడా ఇప్పటికే revanth reddy గారు అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఒక్కొక్కరు ఇలా స్పందిస్తున్నారు అనుకోవచ్చా?
అంతే కదా. ఇప్పుడు V6 యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళదేదో ఉందిట, గెస్ట్ హౌస్లు వీళ్ళందరివి ఉన్నాయట. సో కేటీఆర్ గెస్ట్ హౌస్ గురించి కూడా మనం విన్నాము. ఏది ఏమైనా revanth reddy క్లియర్ కట్గా చెప్తున్నారు, అవతల వాళ్ళు ఎంతటి వాళ్ళైనా, తన పార్టీ అయినా బీఆర్ఎస్ అయినా ఎవరైనా సరే వదిలిపెట్టేది లేదు అన్నారు. సో దీని మీద ఆయన ఎంతవరకు స్టాండ్ తీసుకుంటారు, ఎంతవరకు న్యాయం చేస్తారు అనేది మనం వేచి చూడాలి.
Thank you madam.